ఎప్పుడైనా గమనించారా? మన భారతీయ దేవాలయాలు చాలా వరకు ఎప్పుడూ తూర్పు వైపుకే ఉంటాయి. ఎందుకు? ఇదేమైనా కేవలం ఒక సంప్రదాయమా? లేకపోతే దీని వెనుక మనకు తెలియని సైన్స్, ఆర్కిటెక్చర్, ఇంకా విశ్వానికి సంబంధించిన పెద్ద రహస్యాలేమైనా ఉన్నాయా? పదండి, ఈ పవిత్రమైన ఇంజనీరింగ్ వెనుకున్న అసలు కారణాలేంటో లోతుగా చూద్దాం. అవును, ప్రశ్న అయితే చాలా సింపుల్గా ఉంది కదూ, కానీ సమాధానం అంత సులభం కాదు. దీని వెనుకున్న కారణాల్ని మనం ఒక్కొక్కటిగా పొరలు పొరలుగా విప్పుకుంటూ వెళ్తేనే అసలు రహస్యం బయటపడుతుంది. ఎవ్వర్నైనా అడిగితే వెంటనే వచ్చే సమాధానమేంటి? అది మా సంప్రదాయమండి, మా పెద్దలలా కట్టారు. నిజమే, కాని ఆ ఒక్క మాటతో ఆపేస్తే అసలు విషయం ఎప్పటికీ తెలియదు కదా. అందుకే పదండి, మనం కాస్త లోతుగా తవ్వి చూద్దాం అసలు కదేంటో. సరే, మన మొదటి క్లూ ఎక్కడో లేదు, మన శరీరంలోనే దాగి ఉంది. అవును, ఉదయం పూట ఆ సూర్యరశ్మి మన శరీరంపైన మనసుపైన ఎలాంటి మ్యాజిక్ చేస్తుందో తెలిస్తే ఆశ్చర్యపోతారు. చూద్దాం రండి. చూడండి, ఉదయం పూట సూర్యకాంతి చాలా స్పెషల్. మధ్యాహ్నంలాగా మండిపోయేలా ఉండదు. హాయిగా, వెచ్చగా, బంగారు రంగులో ఉంటుంది. ఎందుకంటే అందులో హానికరమైన UV కిరణాలు చాలా తక్కువ. మన మెదడు ఈ కాంతిని చూసినప్పుడు దాన్ని ప్రశాంతతకు, భద్రతకు ఒక సిగ్నల్లా తీసుకుంటుంది. అందుకే మనసు తేలికపడుతుంది. ఇక ఆలయాలు దేనికి? మానసిక సమర్పణ కోసం. కాబట్టి ఈ ఉదయపు వాతావరణం భక్తులను ఆధ్యాత్మికంగా సిద్ధం చేయడానికి పర్ఫెక్ట్గా పనిచేస్తుంది. ఇది కేవలం ఫీలింగ్ మాత్రమే కాదు, దీని వెనుక పక్కా సైన్స్ ఉంది. మన శరీరంలో ఒక బాడీ క్లాక్ ఉంటుంది. సైంటిఫిక్గా చెప్పాలంటే సిర్కాడియన్ రిథమ్ అంటారు. ఇదే మన మూడ్, మన హార్మోన్లు, మన ఎనర్జీ లెవెల్స్ అన్నింటినీ కంట్రోల్ చేస్తుంది. మరి ఈ బాడీ క్లాక్ను రోజూ రీసెట్ చేసే స్విచ్ ఏంటో తెలుసా? అదే ఉదయం వెలుగు. మన ప్రాచీన నిర్మాతలు ఈ రహస్యాన్ని ఎప్పుడో గ్రహించారు. అందుకే ఆలయాన్ని తూర్పువైపుకి తెరిస్తే ఆ మొదటి కిరణాలు నేరుగా మన కళ్లలోకి వెళ్లి మనల్ని సహజంగా మేల్కొల్పి ప్రశాంతంగా చేస్తాయని వాళ్లకు తెలుసు. అంటే ఆ ఉదయపు కిరణాలు మనలో ప్రశాంతతను, చిరుకుదనాన్ని, భక్తిని మూడింటిని ఒకేసారి ప్రేరేపిస్తాయన్నమాట. సో తూర్పు దిశను ఎంచుకోవడం అనేది యాదృచ్ఛికంగా జరిగింది కాదు. అది ఖచ్చితంగా మన జీవ మానసిక శాస్త్రాన్ని అర్థం చేసుకుని తీసుకున్న ఒక అద్భుతమైన నిర్ణయం. సరే, ఇప్పుడు మనం రెండో లేయర్లోకి వెళ్దాం. ల్యాబ్స్ లాంటివి ఏవీ లేని కాలంలోనే మన పూర్వీకులు పర్యావరణ శాస్త్రాన్ని ఎంత అద్భుతంగా వాడుకున్నారో చూద్దాం. నిజం చెప్పాలంటే భారతదేశ ఆలయ నిర్మాతలు కేవలం శిల్పులు కాదు, వాళ్లు గొప్ప ఖగోళ శాస్త్రవేత్తలు. సైన్స్ అనే పదం కూడా పుట్టకముందే వాళ్లు సూర్యుడి గమనాన్ని, నక్షత్రాలను, భూమి అయస్కాంత శక్తిని వీటన్నిటినీ లోతుగా అర్థం చేసుకున్నారు.
ఈ టేబుల్ చూడండి. ఇది మూడు చాలా ముఖ్యమైన సైన్స్ రహస్యాలను చెప్తుంది. మొదటిది ఎలక్ట్రోమాగ్నెటిక్ హార్మనీ. సింపుల్గా చెప్పాలంటే, ఉదయం సూర్యకాంతి భూమి అయస్కాంత క్షేత్రంతో కలిసినప్పుడు మన మూడ్ని, మన ఏకాగ్రతను మెరుగుపరిచే పాజిటివ్ తరంగాలు ఏర్పడతాయి. రెండోది సౌండ్. ఉదయం పూట గాలి చల్లగా, నిశ్శబ్దంగా ఉంటుంది కదా. అందుకే ఆలయంలోని గంటల శబ్దం, మంత్రాలు చాలా స్వచ్ఛంగా, స్పష్టంగా, చాలా దూరం వరకు వినిపిస్తాయి. ఇక మూడోది న్యాచురల్ వెంటిలేషన్. ఉదయం గాలి సహజంగా పడమర వైపు వీస్తుంది. తూర్పున ద్వారాలుంటే ఆ చల్లటి, స్వచ్ఛమైన గాలి గుడిలోకి వచ్చి గర్భగుడిని ఎప్పుడూ శుభ్రంగా, చల్లగా ఉంచుతుంది. చూశారా? అంటే తూర్పు దిశ అనేది ఆలయాన్ని ఫిజికల్గా, ఎమోషనల్గా, ఇంకా సౌండ్ పరంగా అన్ని విధాలా కాపాడింది. ఇదంతా ఉద్దేశపూర్వకంగా చేసిన డిజైన్, అంతేకాని యాక్సిడెంట్గా జరిగింది కాదు. సరే, ఈ సైన్స్ అంతా పక్కన పెడితే దీని వెనుక ఒక పెద్ద విశ్వానికి సంబంధించిన కథే ఉంది. పదండి, ఇప్పుడు ఆ ప్రతీకాత్మక పౌరాణిక ప్రపంచంలోకి ఒకసారి అడుగు పెడదాం. మన వాస్తుశాస్త్రం ప్రకారం తూర్పు దిశ చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఉదయించే సూర్యుడు దేనికి చిహ్నం? చీకటిని చీల్చి వెలుగును తెస్తాడు. అందుకే సూర్యుడు జ్ఞానానికి, ఆరోగ్యానికి, విజయానికి సంకేతం. అందుకే ఆలయాలకు తూర్పు ముఖద్వారం ఖచ్చితంగా ఉండాలని మన శాస్త్రాలు చెప్తున్నాయి. ఇక పురాణాల ప్రకారం చూస్తే అసలు సృష్టి మొదలైందే తూర్పు నుంచట, వెలుగు పుట్టడంతో. కాబట్టి మనం తూర్పు ద్వారం నుంచి ఆలయంలోకి అడుగుపెట్టిన ప్రతిసారీ సింబాలిక్గా సృష్టిలోకి మళ్లీ ప్రవేశిస్తున్నామన్నమాట. అంటే మన అజ్ఞానమనే చీకటిని వదిలి జ్ఞానమనే వెలుగులోకి కొత్తగా అడుగుపెడుతున్నట్టు. ఇక్కడే అసలైన ఒక పెద్ద రహస్యం దాగి ఉంది. మన పురాతన ఆలయ నగరాల ప్లాన్స్ని గనక మనం పైనుంచి చూస్తే అవి ఏవో అడ్డదిడ్డంగా కట్టిన కట్టడాలు కావని వెంటనే అర్థమైపోతుంది. అదొక పర్ఫెక్ట్ జామెట్రిక్ డిజైన్. కొంతమంది చరిత్రకారుల ప్రకారం ఈ నగరాలు ఒక పెద్ద ఎనర్జీ సర్క్యూట్ లాంటివి. మరి ఈ సర్క్యూట్లో తూర్పుముఖంగా ఉన్న దేవాలయాలు కెపాసిటర్లు లేదా బ్యాటరీలలాగా పనిచేస్తాయట. అవి ప్రతిరోదయం సూర్యుని ప్రాణశక్తిని పీల్చుకుని నగరం మొత్తానికి పంచుతాయి. అంటే ప్రతి సూర్యోదయం ఈ మొత్తం సిస్టమ్ను రీఛార్జ్ చేస్తుందన్నమాట. ఎంత గొప్ప ఆలోచన కదా! మరి ఈ డిజైన్ ప్రిన్సిపల్ ఏదో ఒకటి రెండో ఆలయాలకు మాత్రమే పరిమితం కాలేదు. ఇది మన భారతదేశం అంతటా ఒక కామన్ ఆర్కిటెక్చరల్ లాంగ్వేజ్ లాగా పాటిస్తూ వచ్చారు. నమ్మట్లేదా? పదండి, కొన్ని ఉదాహరణలు చూద్దాం. ఉదాహరణకి సూర్యుడి కోసమే తట్టిన కోనార్క్ ఆలయాన్ని తీసుకోండి. లేదా మన సౌత్లో తంజావూరు బృహదీశ్వరాలయం, మదురై మీనాక్షి ఆలయం, ఇంకా వస్తే కాళహస్తి, పెనుకొండ, చివరికి బౌద్ధుల అమరావతి స్తూపం గేట్వేస్ వరకు. ఈ లిస్టు చెప్తూ పోతే చాలా పెద్దది. వీటన్నింటిలో ఉన్న ఒకే ఒక్క కామన్ పాయింట్ ఏంటో తెలుసా? అదే తూర్పు ముఖద్వారం.
ఆలోచించండి, ఇవన్నీ ఒకే శతాబ్దంలో కట్టినవి కావు, ఒకే రాజు కట్టించినవి కావు, ఒకే శిల్పి చెక్కినవి అసలే కావు. అయినా అందరూ ఒకే రూల్ ఫాలో అయ్యారు. అంటే ఆ నియమం ఎక్కనుంచొచ్చింది? అది భూమి నుండి, ఆకాశం నుండి, ఈ ఉపఖండమంతటా పంచుకున్న ఒక గొప్ప డిజైన్ భాష నుండొచ్చింది.
సో ఫైనల్గా దేవాలయాలు తూర్పువైపు ఉండటానికి అసలు కారణమేంటి అంటే దానికొక్క కారణం లేదు. అది మన మనసును, శరీరాన్ని ఉదయపు వెలుగుతో కనెక్ట్ చేయడం, పవిత్రమైన శబ్దం, స్వచ్ఛమైన గాలి కోసం పర్యావరణాన్ని వాడుకోవడం, ఇంకా చెప్పాలంటే ప్రతీకాత్మకంగా ప్రతిరోజు సృష్టిని మళ్లీ మొదలుపెట్టడం. ఇవన్నీ అన్నీ కలిస్తేనే భారతీయ ఆలయాల వెనుక ఉన్న అసలైన అద్భుతమైన డిజైన్.
చూశారు కదా, సమాధానాలు ఎప్పుడూ పుస్తకాల్లోనే దొరకవు. కొన్నిసార్లు అవి రాయిలో, వెలుగులో, గాలిలో చెక్కబడి ఉంటాయి. భారతీయ దేవాలయాలంటే కేవలం తూర్పువైపు చూసే కట్టడాలు కావు. అవి ఉదయాన్ని మన ఇంద్రియాలలోకి, మన మనస్సులోకి, మన చరిత్రలోకి ఆహ్వానించే ఒక మహోన్నతమైన డిజైన్.